చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాడ వాడలా తెలుగుదేశం పార్టీలో నూతన చేరికలు. అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న పరిణామం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక ముఖ్య నేతలు అందరూ కూడా అటు వీరాచారి, సుతారం సురేష్, జానకిరామ గారు, అదేవిధంగా కామేశ్వరి, శివ, కమలాకర్, వీరందరూ కూడా మొత్తం అటు సుతారం సురేష్ గాని, వీరాచారి గాని, జానకిరామయ్య గాని, శివ గాని, కమలాకర్ గాని, మన మహేశ్వరి గాని, వీరందరూ కూడా ఏదైతే నలభై ఒకటో డివిజన్ లో సచివాలయం కన్వీనర్లుగా మొత్తం మూడు సచివాలయాలు ఉన్నాయి. అంతే కదా తల్లి, మొత్తం మూడు సచివాలయాలకి కన్వీనర్లు మీరే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థానికంగా ముఖ్య నేతలు మీరే. వీరందరూ కూడా ఒక మంచి మనసు చేసుకుని ఎన్నికలు వచ్చే వేళ నాకు అండగా నిలవాలని, తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని వారి బంధువులతో మిత్రులతో మాట్లాడి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఆ డివిజన్ లో ఉండేది మూడు సచివాలయాలు. ఆ యొక్క మూడు సచివాలయాల కన్వీనర్లు కూడా ఒక్క తాటి మీద ఒక్క మాట మీద ఐకమత్యంగా సంపూర్ణంగా ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు చాలా సంతోషంగా ఉంది. రెండోది, ఆ యొక్క డివిజన్ ప్రజలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నా, ఏదైతే N T R necklace road Ganesh Ghat నిర్మాణ పనులు పూర్తయితే ఆ డివిజన్ రూపురేఖలే మారుతాయి. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా పొంగూరు నారాయణ గారు ఉన్నప్పుడు, మేయర్గా అబ్దుల్ అజీజ్ గారు ఉన్నప్పుడు ప్రారంభించిన పనులు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగిపోయింది. కానీ ఇది ఒక మంచి పని, నెల్లూరు నగరానికే ఒక చక్కటి విహార కేంద్రంగా ఉంటుంది, ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంటుందని అనేక రకాల ఆలోచనలు చేసి అనేక ప్రయత్నాలు చేసి పదహారు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించిన, టెండర్లు పిలిచిన ఈ రోజు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత పనులు ప్రారంభం పరిస్థితి. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో, అతి త్వరలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. ఆనాడు తొలి ప్రాధాన్యత కింద ఏదైతే ఆ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, గణేష్ ఘాట్ కావచ్చు, బారాషాయి దర్గా అభివృద్ధి పనులు కావచ్చు, ములుముడి కలుజు మీద వంతెన పనులు కావచ్చు, అదేవిధంగా కొమ్మరపూడి ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పనులు కావచ్చు, అదేవిధంగా క్రిస్టియన్ సోదరుల కమ్యూనిటీ హాల్, ముస్లిం సోదరుల షాదీ మంజిల్, అన్నిటికీ మించి వేలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక వాడ, ఇవన్నీ కూడా అత్యంత ప్రాధాన్యత పరం కింద తీసుకొని పూర్తి చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, గణేష్ ఘాట్ రెండు పూర్తి అయితే ఆ యొక్క నలభై ఒకటో డివిజన్ నెల్లూరు నగరానికే కాదు నెల్లూరు జిల్లాకే ఒక సెంటర్ పాయింట్ అవుతుందని తెలియజేస్తూ, ఈనాడు ఒక మంచి మనసుతో మొత్తం డివిజన్ లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు అందరూ కూడా ఒక్క మాట మీద ఒక్క తాటి మీదకి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటీవల జరిగిన చేరికల్లో ఇది అతిపెద్ద సంతోషించదగ్గ పరిణామం. అదేవిధంగా ఇప్పటికే ఆ తెలుగుదేశం పార్టీలో అక్కడ పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలు కావచ్చు, లేదా నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, నూతనంగా చేరిన వారు కావచ్చు, అందరూ కూడా ఐకమత్యంగా ఒక్క మాట మీద ఉండి నలభై ఒకటో డివిజన్ లో అతి పెద్ద మెజార్టీని మీరు తీసుకురావాలని, మీకు అన్ని రకాల కూడా అండగా నేను ఉంటానని, మీకు ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఎందుకంటే నా దృష్టిలో రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం పార్టీ కోసం కష్టం చేసిన నాయకుల, కార్యకర్తల రుణం తీర్చుకోవటం, వాళ్ళకు అవసరం వస్తే నిలబడటం. నేను మీ అందరికీ మనవి చేసేది ఒకటే, మీరు చిత్తశుద్ధితో ఏకతాటి మీద ఉండండి.